శివాజీ నగర్ లో ఘనంగా గోరింటాకు పండుగ. నల్లగొండ పట్టణంలోని శివాజీనగర్లో గల ఏకలవ్య స్కూల్లో జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తోగోటి రమేష్ చారి, తేలు సైదులు సహకారంతో ఘనంగా గోరింటాకు పండుగ నిర్వహించడం జరిగింది. మహిళలందరూ గోరింటాకు చెట్టు నుండి గోరింటాకు తెంపుకుని వచ్చి సాంప్రదాయ పద్ధతిలో మెత్తగా నూరి అందరూ కలిసి ఒకరికొకరుగా చేతులకు పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మహిళలకు ఆరోగ్యపరంగా వేడిని తగ్గిస్తుందని అన్నారు. అనంతరం సాంప్రదాయ పద్ధతిలో అందరూ కలిసి నృత్యంతో కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో మమత, వాసంతి, పుష్పలత, వసుమతి, పద్మ, శోభారాణి, మౌనిక, సౌమ్య, రమ, నిర్మల, అనసూయ, ఆండాళు, విజయ, యశోద, లక్ష్మీబాయి, జ్యోతి, పద్మ, స్వాతి, గాయత్రి, కావ్య, అశ్విని, సౌమ్య మరియు కాలనీవాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేతు చేతు చెప్పాలి మీరు. మేడం చూపించాలి, ముందు పెట్టండి, ముందు పెట్ట.
వాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చే, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, పువ్వు పువ్వులు నీ గుండె సవ్వడిగా, బంతి పువ్వు.
Okay, right.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు శివాజీనగర్లో ఉన్న ఏకలవ్య స్కూల్లో చాలా ఘనంగా గోరింటాకు పండుగ చేసుకున్నామండి. ఇది ప్రకృతి వైద్య మనము ప్రతి ఆషాఢ మాసంలో చేసుకుంటాము. కానీ ఇది పూర్వకాలం నుంచి వచ్చింది మనకు గోరింటాకు పండుగ అనేది. కాకపోతే మధ్యలో మన సంస్కృతులని మనం మర్చిపోవడం వల్ల నానుడిగా వెనుకబడిపోయింది. కాకపోతే ఇప్పుడు మన సంస్కృతులని మనము గుర్తు చేసుకోవడం కోసం గోరింటాకు సంబరాలు మళ్ళీ స్టార్ట్ చేసుకొని చేసుకుంటున్నాము. వెనకట మనము గౌరీదేవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారంట ఈ గోరింటాకుని. గౌరీదేవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆకుని గౌరీ గౌరీ ఇంటి ఆకు గౌరీ ఇంటి ఆకుని అదే నానుడిగా గో గోరింటాకు లాగా వచ్చింది ప్రసిద్ధి. దీని వలన మనకు ఆయుర్వేదకరంగా ఆడవాళ్ళకి చాలా మంచిది. కాళ్ళకు పెట్టుకోవడంలో వేడి అనేది తగ్గుతుంది అంటారు, చేతులకు పెట్టుకోవడంలో వేడి తగ్గుతుంది అంటారు. ఆయుర్వేద పరంగా కూడా చాలా మంచిది. పడిగడుపున కొంచెం ఇది కొంచెం గోరింటాకు తిన్నా కానీ చాలా మంచిది, చలవ చేస్తుంది అంటారు వేడి ఉన్న వాళ్ళు. చాలా రకంగా మనకు యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇలాగే ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలను చేసుకునే ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ రోజు కూడా మేము ఏకలవ్య స్కూల్లో చాలా ఘనంగా మంచిగా ఈరోజు గోరింటాకు పండుగ సంబరాలు చాలా సంతోషంగా చేసుకున్నాము.
మాసం మొదలైన కానుంచి వర్షాలు ప్రకృతి సందర్భంగా ఇదివరకు మనం అందరం గోరింటాకు పెట్టుకునే వాళ్ళం. అదే సం ప్రకృతి సంబంధంగా ఇదివరకు లేడీ ఆడవాళ్ళు కూడా ఇళ్ళల్లో అందరూ తనకు తాను సొంతంగా పని చేసుకోవడం వల్ల కాళ్ళు చేతులు పగలడం వల్ల ప్రకృతి పరంగా మంచిదని చెప్పేసి ఇదివరకు మన
గోరింటాకు పెట్టుకోవడం.
గౌరీమాత మనకు బయట ఉండడం వల్ల గౌరీ ఇంట ఇంట ఉండడం వల్ల అది భవానీ మాత కాబట్టి గౌరీ ఇంట పోయి గోరింటాకుగా మారడం ఇది ఆషాఢ మాసం సందర్భంగా ఇదివరకు పెట్టుకుని ఇప్పుడు పెట్టుకోవడం కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి పెట్టుకుంటున్నారు కాబట్టి మనం ఆరోగ్యపరంగా కూడా ప్రకృతి పరంగా పెట్టుకుంటే మంచిదని భావిస్తున్నాం.